Vizianagaram జిల్లాలో పెను విషాదం చోటు చేసుకుంది. రోడ్డు ప్రమాదం ఆ భార్యాభర్తల అన్యోన్య దాంపత్య జీవితాన్ని విడదీసింది. ఇష్టదైవానికి మొక్కు తీర్చుకునేందుకు వెళ్తుండగా మృత్యు శకటంలా దూసుకొచ్చిన బస్సు భర్త కళ్ళెదుటే భార్య ప్రాణాలు తీసింది. ఈ దుర్ఘటన విజయనగరం జిల్లాలో జరిగింది. విజయనగరం జిల్లా తెర్లాం మండలం పెరుమాలి గ్రామానికి చెందిన కొరగంజి సంఘంనాయుడు భార్య శ్రీలత చీపురుపల్లి మండలం రామలింగాపురంలోని దైవ దర్శనానికి బైక్ మీద వెళ్తున్నారు. గరివిడి మండలం చిన్న ఐతాం వలస సమీపంలో మలుపు ఉంది. అక్కడ ఆ మలుపు దాటే క్రమంలో ఎదురుగా వస్తున్న ఆర్టీసీ బస్సు వీళ్ల బైక్ను ఢీకొట్టింది. వెనక కూర్చున్న భార్య శ్రీలత రోడ్డు మీద ఒక్కసారిగా తుళ్ళి అవతల పట్టడంతో ఆమె తలపై నుంచి బస్సు చక్రాలు వెళ్ళాయి. ఘటనా స్థలంలో స్పాట్లోనే ఆమె చనిపోయింది. గాయపడిన సంగంనాయుడు భార్య మృతదేహాన్ని పట్టుకుని రోదిస్తూ ఉన్నాడు. భార్య మృతదేహం పట్టుకుని ఆయన విలపిస్తుంటే అటుగా వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు కన్నీళ్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా అంటే చాలా దారుణమైనటువంటి ఘటన. అంటే రోడ్డు ప్రమాదాలు ఎప్పుడు ఎలా జరుగుతాయో కూడా ఎవరికీ అర్థం కాని పరిస్థితి ఉంది. ఎవరి నిర్లక్ష్యమో కనిపించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఒక మలుపు ఉంది, మలుపు దగ్గర ఆ మలుపు దాటే క్రమంలో ఎదురుగా వచ్చినటువంటి బస్సు ఒక్కసారిగా ఢీ కొట్టడంతో వెనక కూర్చున్నటువంటి భార్య శ్రీలత ఒక్కసారిగా ఎగిరి రోడ్డు మీద పడినప్పుడు చక్రాల కింద నలిగిపోయి ఆమె స్పాట్లోనే చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి. దైవ దర్శనానికి వెళ్తుండగా, దేవుడి కోసమే వెళ్తుండగా నా భార్య ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిందా అని చెప్పి అతను రోధిస్తుంటే కన్నీళ్లు పెట్టుకొని విలపిస్తున్న దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. చాలా బాధాకరమైన విషయం. ఈ ఘటనకు సంబంధించిన వివరాలు తెలియగానే మిగతా కుటుంబ సభ్యులు కూడా వచ్చి ఆయన్ని ఓదారుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈరోజు ఉదయాన్నే ఈ ఘటన జరగడంతో ఆ కుటుంబం మొత్తం కూడా షాక్ అయిపోయిన పరిస్థితి ఉంది. ఇలాంటి రోడ్డు ప్రమాదాలు కుటుంబాలు కుటుంబాలను కూడా తీవ్ర శోకంలో వదులుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. పోలీసులు వెంటనే ఈ సమాచారం అందుకున్న వెంటనే అక్కడికి వచ్చారు, కేసు నమోదు చేసుకున్నారు, దర్యాప్తు చేస్తున్నారు. తప్పు ఎవరిది అనేది కూడా ఇన్వెస్టిగేషన్లో తేలే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ ఒక మలుపు కనిపిస్తుంది. వీళ్ళేమో దైవ దర్శనానికి వెళ్తుండగా మార్గ మధ్యలో ఈ ఘటన జరిగింది. సో మరికొద్ది సేపట్లో డైరెక్ట్గా ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఆ దేవుణ్ణి దర్శించుకుని మళ్ళీ సేఫ్గా ఇంటికి వస్తారు అనుకున్నటువంటి టైంలో రోడ్డు ప్రమాదం, ఆ కనిపిస్తున్నటువంటి బస్సు ఒక మృత్యు శకటంలాగా వచ్చి నా భార్యని తీసుకెళ్ళిపోయింది, ఇంకా నేను నేను ఇంకా ఎవరి కోసం బతకాలి అంటూ అతను విలపిస్తున్నటువంటి తీరు చూసి నిజంగా చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నారు. అక్కడ ఉన్నవాళ్ళు స్థానికులందరూ కూడా ఈ ప్రమాదం గురించి తెలుసుకుని అక్కడికి వచ్చారు. కుటుంబ సభ్యులు కూడా సమాచారం ఇచ్చారు, అక్కడికి వచ్చారు. భర్త తన ఒడిలో ఆ ఆ భార్య మృతదేహాన్ని పెట్టుకొని రోడ్డు మీద విలపిస్తున్నటువంటి ఆ తీరు చూసి అందరూ కూడా కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి ఉంది. అసలు ఏ కుటుంబానికి కూడా ఇలాంటి బాధ కలగకూడదు. అప్పటి వరకు సరదాగా హ్యాపీగా నవ్వుకుంటూ ఆ దేవ దైవ దర్శనం కోసం టెంపుల్కి వెళ్తున్న క్రమంలో ఇంత ఘోరం జరిగిపోయింది ఏంటి దేవుడా, ఇక ఇక నేను ఎందుకు బతకాలి, నేను ఇంకా ఎవరి కోసం బతకాలి అంటూ అతను తల కొట్టుకుంటూ గుండెలు బాదుకుంటూ భార్య మృతదేహాన్ని తన ఒడిలో పెట్టుకుని ఏడుస్తుంటే నిజంగా అందరూ కూడా చాలా బాధకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. స్క్రీన్ మీద ఆ దృశ్యాలు కూడా మీరు చూస్తున్నారు. పోలీసులు వచ్చారు, ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. బస్సు డ్రైవర్ ప్రస్తుతం పోలీసుల అదుపులోనే ఉన్నట్టుగా తెలుస్తుంది. పూర్తి సమాచారం తెలుసుకుంటూ ఉన్నారు. తప్పు ఎక్కడ జరిగింది, ఎవరి నిర్లక్ష్యం వల్ల ఈ ప్రమాదం జరిగింది అన్నీ కూడా పోలీసులు ఆ విచారణలో బయటపడే అవకాశం కనిపిస్తుంది. కానీ అతను రోధిస్తున్నటువంటి తీరు, భార్యను కోల్పోయి తను బాధకు గురైనటువంటి ఆ ఆ సంఘటన చూసిన తర్వాత ఆ బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులు కావచ్చు, అటుగా వెళ్తున్నటువంటి వాహనదారులు కావచ్చు, అందరూ కూడా చాలా బాధకే గురైనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే అంత అంత బాధకు ఆ భర్త ఆ భార్యాభర్తల మధ్య ఎంత అన్యోన్యమైనటువంటి బంధం ఉండుంటుంది. కొన్ని సంవత్సరాలుగా భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసి టెంపుల్కి వెళ్ళినా, లేకపోతే ఏదైనా ఊరికి వెళ్ళినా, లేకపోతే ఏ ఏ ప్రదేశానికి వెళ్ళినా కలిసి వెళ్తారు, కలిసి వస్తూ ఉంటారు. కానీ ఈ ఉదయం ఆ దైవ దర్శనానికి వెళ్తున్నటువంటి క్రమంలోనే ఇంత దారుణం జరగాల అని చెప్పి అతను నిజంగా చాలా బాధతో రోడ్డు మీద కూర్చుండిపోయి భార్య మృతదేహాన్ని ముందు పెట్టుకుని ఏడుస్తుంటే అందరూ కూడా చాలా బాధకు గురవుతున్న పరిస్థితి. పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు.